ఒక ఊర్లో చిట్టి అనే కోడి ఉండేది. అది ఓ విచిత్రమైన కలలు కనేది. నేను ఎప్పటికైనా ఆకాశంలో ఎగిరిపోవాలి అని. చిట్టి మిత్రులు మేక, గొర్రె, కోడి నవ్వుతూ కోడ్లు ఎప్పుడైనా గాల్లో ఎగురుతాయా అని అనుకునేవాళ్ళు. కానీ చిట్టికి పట్టుదల చాలా ఎక్కువ. రోజు వేళ చెరువుల దగ్గర ఎగిరే పక్షులను గమనించేది. ఒకరోజు గాలి బలంగా వీచే వేళ చిట్టి కొండ మీదికి ఎక్కి ఇదే సమయం అనుకొని కొండపై నుంచి దూకింది. ఆ చిన్న కోడి చిన్నగా అయినా కొద్దిసేపు గాల్లో తేలుతూ మెల్లిగా కిందకు రాసాగింది. అప్పుడు అక్కడే ఉన్న చిట్టి ఫ్రెండ్స్ ఆశ్చర్యంగా కోడిని చూస్తూ, గాల్లో ఉన్న కోడిని చూస్తూ ఉన్నారు.